ఆగండి సార్, ఆగండి.
అంటే ఈ జగత్తంతా కూడా వార్తతోటే ఉంది, వార్తతోటే ప్రచారం అంతా ఉంది అని ఎప్పుడో మన మొట్టమొదటి ఆదికవైనటువంటి నన్నయ్య చెప్పిన మాట. కాబట్టి ఏ కార్యక్రమం, ఏ పెద్ద కార్యక్రమం, ఏ దైవ కార్యక్రమం, ఏ సామాజిక కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం చేయాలన్నా విఘ్నేశ్వర పూజతో ఎలా ప్రారంభిస్తామో అలాగే ముఖ్యంగా విఘ్నేశ్వర స్వరూపులైనటువంటి పత్రికా మిత్రుల ద్వారా, పత్రికల ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆ వార్త ప్రపంచంలోకి వెళుతుంది, జనంలోకి వెళుతుంది. తద్వారా జనం మొబిలైజ్ అయ్యి వార్త ద్వారా తెలుసుకుని ఏం జరుగుతుందో వివరాలు తెలుసుకుని ఆ బృహత్తర కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మేము నిర్వహిస్తున్నటువంటి బృహత్తర కార్యక్రమానికి ప్రపంచానికి అనుసంధానకర్తలుగా ఉన్నటువంటి మీ అందరికీ ముందుగానే మేము జీయర్ మఠం సంస్థల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మిత్రులారా, ఇప్పటికే మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఫిబ్రవరి 8వ తేదీ భీష్మ ఏకాదశి అంటాం మనం. భీష్మ ఏకాదశి విశేషం ఏమిటంటే ఆ రోజున భీష్ముడు పాండవులకు విష్ణు సహస్రనామ స్తోత్ర ఉపదేశం చేశాడు అని భారతీయుల ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. ఎలాగ పాపాలు పోగొట్టుకోవాలి, లోకంలో అనేకమైనటువంటి పాపాలు జరుగుతూ ఉంటాయి, దానికి ప్రాయశ్చిత్తం ఏం చేసుకోవాలని చెప్పి పాండవులు అడిగినప్పుడు భీష్ముడు వాళ్ళకి విష్ణు సహస్రనామ స్తోత్రం అనేటువంటి ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. ఇది ఈ స్తోత్రం ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి పాపాలు తొలగిపోతాయి. సర్వోత్కృష్టమైనటువంటిది, అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి మంత్రము, స్తోత్రము విష్ణు సహస్రనామము అని చెప్పి భీష్ముడు ఆనాడు పాండవులకి చెప్పాడు. ఆ రోజు చెప్పాడు కాబట్టి భీష్ముడి పుట్టినరోజుని విష్ణు సహస్రనామ స్తోత్ర జయంతిగా మనం చెప్పుకుంటాం. అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం అని మనం ప్రసిద్ధంగా వింటూ ఉంటాం, ప్రతి చోట, ప్రతి క్షేత్రంలో, ప్రతి వారింట్లో వింటూ ఉంటాం. దాని పుట్టినరోజు అని అర్థం. దాని ప్రయుక్తంగా మనము ఇక్కడ భద్రాచల క్షేత్రంలో 8వ తేదీ ఫిబ్రవరి శనివారం ఒక 20,000 మంది భక్తులతో, అది ఇంకా ఎక్కువ కూడా కావచ్చు, ఒక 20,000 మంది భక్తులతో విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి బృహత్తర కార్యక్రమాన్ని శ్రీజీయర్ మఠం, వికాస తరంగిణి, భగవద్ రామానుజ సేవా సంస్థ అనేటువంటి సంస్థల ద్వారా మేము నిర్వహించడానికి ఇక్కడ పూనుకున్నాం. దీనికి మాకు మంగళాశాసనం చేసి ఆ రోజు తాము ఇక్కడికి వచ్చి అందరికీ విష్ణు సహస్రనామ స్తోత్ర ఉపదేశం చేస్తాము, ప్రవచనం చేస్తామని అంగీకరించిన మహనీయులు శ్రీమన్ పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు. శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు చాలా పనుల ఒత్తిడి ఉన్నప్పటికీ ఒక్క 9వ 8వ తారీఖు ఒక్కటి మాత్రమే ఖాళీ ఉంది వారికి. 7 దాకా కూడా గుంటూరు ప్రాంతంలో, విజయవాడ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు ఉన్నాయి. అవి పూర్తి చేసుకున్నాక 9 నుంచి మళ్ళీ శంషాబాద్లో రామానుజ సహస్రాబ్దికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఆ మధ్యలో ఒక 8వ తారీఖు మాత్రమే ఖాళీ ఉన్నది. మా వికాస తరంగిణి జీయర్ మఠం బాధ్యులు ఇలా 8వ తారీఖు ఈసారి భద్రాచలం పెట్టుకుంటే బాగుంటుంది అని అంటే ప్రతి ఏడు వారు చాలా చోట్ల నిర్వహిస్తూ ఉంటారు ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ. గుంటూరు, విజయవాడలో చేసినటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చిన్నజీయర్ స్వామి వారు నిర్వహించిన దాంట్లో లక్షల మంది పాల్గొని ఆ నగరాలు సరిపోవన్నంతగా భక్తులు వచ్చారు. ఇది చాలా రికార్డు కోసం చెప్పేది కాదు ఇది. ఇప్పుడు ఆ గొప్ప అవకాశం చిన్నజీయర్ స్వామి వారు మన భద్రాచల క్షేత్రానికి ఇచ్చారు. చిన్నజీయర్ స్వామి వారు మిక్కిలిగా పూజించేటువంటి, మిక్కిలిగా ఆరాధించేటువంటి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి వాడు భద్రాచల రాముడు. అటువంటి భద్రాచల రాముని సన్నిధానంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు వేంచేసి ఒక 20,000 మందికి మనం ఎంతమందిని మొబిలైజ్ చేస్తామో అంతమందికి కూడా వారు స్వయంగా స్తోత్రం చదువుతూ మన చేత చదివిస్తారు. మధ్య మధ్యలో ఆ విష్ణు సహస్రనామ స్తోత్రలో ఉండేటువంటి విశేషాలను, వైభవాల్ని కూడా మధ్య మధ్యలో వారు వివరిస్తూ ఉంటారు. ఇది పెద్ద ఎత్తున జరగాల్సినటువంటి కార్యక్రమం. మిత్రులారా, జీయర్ స్వామి వారు మఠానికి వేంచేసి ఉంటారు. ఇది 7వ తారీఖు రాత్రి. 8వ తారీఖు ఉదయం సుమారుగా 8:30-9 గంటలకు తీర్థగోష్ఠి అని జరుగుతుంది. అంటే భక్తులు ఎంతమంది వచ్చినా కానీ, వారు స్వయంగా ఎన్ని వందల మంది వచ్చినా కానీ తీర్థాన్ని అందజేస్తారు. అది సుమారుగా ఉదయం 8:30-9ంటికి జరుగుతుంది. అనంతరం స్వామివారు ఆలయ సందర్శనానికి వెళ్ళి రాముణ్ణి సేవించుకుని మళ్ళీ మఠానికి వస్తారు. ఆ తర్వాత ముఖ్యులతో సమావేశం అవుతారు. సుమారుగా 1, 1:30 ప్రాంతంలో భద్రాచలంలో ఉండేటువంటి ముఖ్యులతోటి సమావేశమై కొన్ని విషయాలు ఏదైనా వారు మాట్లాడతారు. అనంతరం సుమారుగా ఇప్పటికి మేము అనుకున్నటువంటి టైంని బట్టి మధ్యాహ్నం 2:30-3 గంటలకు జీయర్ మఠం దగ్గర నుంచి కానీ ఆలయం దగ్గర నుంచి కానీ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈ శోభాయాత్ర మునుపెన్నడూ భద్రాచల క్షేత్రంలో జరగనటువంటి విధంగా శ్రీ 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 జీయర్ స్వామి వారు ఓపెన్ టాప్ జీప్లో ఉండగా ఆ ముందర కొమ్ము నృత్యాలు, కోలాటాలు, భజనలు, హరిదాసుల హరికథలు, చిన్నపిల్లల విచిత్ర వేషధారణలు మొదలైనటువంటి వాటితో పెద్ద ఊరేగింపుగా సాగుతూ మన రామాలయం గుడి దగ్గర నుంచి కానీ మఠం దగ్గర నుంచి కానీ ప్రారంభమై సుమారుగా ఒక గంట, గంటన్నర పాటు ఈ గోపూజ ఒకటి జరుగుతుంది. అది కూడా క్లుప్తంగానే స్వామివారు గోవుకి పూజ చేసి స్టేజ్ మీదకి పెడతారు. అదే తర్వాత అదే గ్రౌండ్లో ధ్వజారోహణం అనేటువంటి జరుగుతుంది. ఒక పతాకాన్ని ఆవిష్కరించి వెళ్తాం. గ్రౌండ్ చుట్టూ కూడా ఒక 100 పతాకాలను మన ధర్మాన్ని చాటేటువంటి విధంగా ఆల్రెడీ వచ్చేసాయి కూడాను. ఒక 100 పతాకాలను గ్రౌండ్ చుట్టూ ఏర్పాటు చేసి వాటిని ఎగరేయడం జరుగుతుంది. అలాగే ఈ ఊరేగింపు జరిగేటువంటి దారి పొడుగునా కూడా మంగళ తోరణాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రచారం గురించి ఇప్పటికే కొన్ని చోట్ల బ్యానర్స్ మొదలైనటువంటి కట్టడం, వాల్ పోస్టర్స్ ప్రదర్శించడం అయింది. ఈ విధమైనటువంటి దాంతో ఇప్పటికే చాలా మీటింగ్స్ కండక్ట్ చేయడం అయింది. ఆ మీటింగ్స్లో మణుగూరు, అశ్వాపురం, పాల్వంచ, కొత్తగూడెం, ఖమ్మం దాకా కూడా, చర్ల, వీటన్నిటికీ కూడా మా వికాస తరంగిణి శాఖలకు ఈ బ్యానర్సు, కరపత్రాలు, వాల్ పోస్టర్స్ అందించి ఆయా ప్రాంతాల్లో ప్రచారం చేయవలసిందిగా 15 రోజుల క్రితమే మేము వాళ్ళకి అందజేయడం, ఇప్పటికే ఆ గ్రామాల్లో ప్రచారం అనేటువంటి జరుగుతున్నది. మిత్రులారా, మిమ్మల్ని అందరినీ మేము రిక్వెస్ట్ చేసేటువంటిది, ప్రార్థించేటువంటిది, మీ ద్వారా ఈ కార్యక్రమం హైలైట్ కావాలి. కార్యక్రమం హైలైట్ కావాలి, వ్యక్తులు కాదు. భద్రాచల క్షేత్రంలో ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమం మేము చేసుకుంటున్నాం, పురప్రజలమైనటువంటి భక్తులమైనటువంటి మేము కలిసి చేసుకుంటున్నాం అనేటువంటి ఒక సమూహ తత్వంతో, ఒక సామూహిక తత్వంతో ఈ కార్యక్రమం హైలైట్ చేసేట్టుగా, భక్తులు వచ్చేట్టుగా, ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి పాల్గొనేట్టుగా మీ ద్వారా మేము ప్రచారాన్ని కోరుతున్నాము. అలాగే మీ సహాయ సహకారాలు కూడా అర్థిస్తున్నాము. ఆ రోజు గ్రౌండ్లో మేము విలేకరులకి ప్రత్యేకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ విలేకరులకి ప్రత్యేకంగా ఒక కౌంటర్ ఏర్పాటు చేస్తున్నాము. రెండోది, ప్రముఖులు ఉంటారు చాలామంది, జీయర్ స్వామి వారితో కానీ, మా వికాస తరంగిణి బాధ్యులు కానీ, ఈ నగరంలో ఉండేటువంటి ప్రముఖులు కానీ ఉంటారు. వాళ్ళకి ఒక పక్కన 500, ఒక పక్కన 500 ఉండేట్టుగా ఒక 1000 మందికి కుర్చీలు ప్రత్యేక బ్యారికేడ్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా ఏమీ బ్యారికేడ్స్ ఉండవు, ఓన్లీ విలేకరులకు ఉంటుంది. మా వికాస తరంగిణి పెద్దలు, బాధ్యులు, పుర ప్రముఖులు, పెద్దలు వచ్చేటువంటి వాళ్ళకు ఉంటాయి. ఇక మిగతా వాళ్ళంతా కూడా వచ్చేటువంటి 50 మంది భక్తులు కార్పెట్స్ ఏర్పాటు చేస్తున్నాం, ఒక 300. ఆ కార్పెట్స్లోనే కింద కూర్చుని ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. స్త్రీలకు పురుషులకు విడివిడిగా టాయిలెట్స్ కూడా, మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం, ఆ సౌకర్యం కూడా ఉంటుంది. తర్వాత కార్ పార్కింగ్ అనేటువంటిది ముఖ్యులు పెద్దలకి మాత్రం 10-15 కార్ల గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడ మెయిన్ గేటుకి ఇబ్బంది లేకుండా రెండో మార్కెట్ రోడ్డు ఉండేటువంటి గేట్లోంచి ఏర్పాటు చేసి 10-15 కార్ల వరకు పెద్దలు ముఖ్యులకు చేస్తాం. మిగతా అంతా కూడా కార్ పార్కింగ్ అనేటువంటిది వేస్ట్ ల్యాండ్ అంటే దాన్ని ఏమంటారు, Tobacco board, ITDA దగ్గర టొబాకో బోర్డు దగ్గర అక్కడికి పంపించేసేటువంటి ఏర్పాటు చేస్తున్నాం.
Tobacco board.
అక్కడ వాలంటీర్స్ పెడతాము, ముగ్గు మార్కింగ్ చేస్తాము, అన్ని ఏర్పాటు చేస్తాం కార్ పార్కింగ్కి. ఇవి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇంకా అదనంగా కొన్ని విషయాలు మీకు పేపర్లో ఇచ్చాను, ఒకసారి చూసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తెలియజేస్తే, లేదా కార్యక్రమాన్ని ఇంకా ఇట్లా చేస్తే బాగుంటుందని చెప్పి మీరు ఏదైనా సలహా చెప్పినట్లయితే మాకు బాగుంటుందని విన్నవించుకుంటూ, మనకు ఆ రోజున సింగరేణి కాలరీస్ వాళ్ళు ఒక 200 మంది వాలంటీర్స్ని సర్వీస్ కోసం పంపిస్తామన్నారు. చాలా చెప్పుకోదగినటువంటి విషయం. ఒక 200 మంది వాలంటీర్స్ని సింగరేణి కాలరీస్ వాళ్ళు పంపిస్తామంటే మీరు కార్ పార్కింగ్ కానీ లైన్స్ మెయింటైన్ చేయడానికి కానీ దీనికని చెప్పారు. అది కాక భద్రాచలంలో ఉండేటువంటి వికాస్ తరంగిణి కార్యకర్తలు సేవకులు ఒక 50 మంది ఉంటారు. కొత్తగూడెం, పాల్వంచ మొదలైనటువంటి చోట్ల నుంచి వచ్చేటువంటి ఒక 50 మంది కార్యకర్తలు ఉంటారు. వీళ్ళందరితో కూడా అదిగాక ప్రైవేట్ సెక్యూరిటీ కూడా మేము ఎంగేజ్ చేస్తున్నాం. అవసరాన్ని బట్టి ఒక 20 మందిని 30 మంది.
రోజు వేదికను అలంకరించిన మా పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎవరంటే మా మీడియా మిత్రులు. ఎందుకంటే దీన్ని మరింత ముందుకు తీసుకుపోయి భద్రాచలంలో మొన్నే జరిగిన వైకుంఠ ఏకాదశి, రాబోయే శ్రీరామనవమికి మధ్యలో ఇంకొక 20-25 వేల మందితో ఒక యాగం జరగబోతుంది. ఇది చాలా అరుదుగా మనకు వచ్చిన అవకాశం. స్వామివారు లక్షల్లో చేసిన కార్యక్రమాలు ఇవి. అటు గుంటూరు కానీ, వైజాగ్ కానీ, చెన్నైలో కానీ, కానీ మన ప్రాంతంలో మనకు 20,000 25,000 నుంచి ఈ కార్యక్రమాన్ని అంటే దగ్గర దగ్గర ముక్కోటికి వచ్చినంత, నవమికి వచ్చినంత పబ్లిక్ని మనం పాత ఖమ్మం జిల్లా నుంచి, అలాగే ఆంధ్ర నుంచి ఎవరిని అడిగినా మేము కరపత్రాలు మంగళగిరి అటు వెళ్ళినా మేము వస్తాం మేము వస్తామని ఒక 500-600 మంది ఆ కరపత్రాలు తీసుకొని స్వామివారి భక్తులు మనకి అటు గుంటూరు, కృష్ణా టోటల్గా కూడా ఇది 25,000 కూడా దాటుతుంది అని మాకు ముఖ్యంగా మనకి దీంట్లో స్వామివారి మంగళ శాసనాలు ఉన్నాయి. వారు అడగగానే చాలా బిజీ షెడ్యూల్ స్వామివారి మొన్న మేము చూసాం. మాకు ఒక్క నిమిషం టైం ఇవ్వడానికి అంత బిజీగా ఉన్నారు. ఆ రోజు మనం తీసుకెళ్ళిన అన్ని కరపత్రాల మీద స్వామివారి ఆజ్ఞ అంటే మంగళ శాసనాలతో మనం అన్ని స్వామివారికి చూపించి తేవడం జరిగింది. ఇందులో పెద్దలందరూ కూడా గత డిసెంబర్ నుంచే దీనికి నడుం కట్టారు. ఈరోజు అంతా ఒక 80-90% ముందుకు వచ్చాక మీడియా మిత్రుల్ని పిలవడం జరిగింది. ఇది డిసెంబర్ నుంచే వర్క్ నడుస్తుంది. ఇది అందరిది, మనందరిది. భద్రాచలానికి దీనివలన భవిష్యత్తులో యాత్రికులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఆ స్థాయికి తీసుకెళ్ళగలిగేది మేము ఇక్కడ చేయగలం, మీరు రెండు రాష్ట్రాలని కవర్ చేయగలరు. నేను ముఖ్యంగా మీడియా మిత్రులకి చెప్పేది అది. ఇది చాలా అత్యంత మనకి ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి ఈ కార్యక్రమాన్ని. నిజంగా స్వామివారు మనతోనే, భక్తులతోనే ఒక 7-8 గంటలు గడపడం అంటే అది చాలా అరుదుగా వచ్చే అవకాశం. ఆ రోజు శోభాయాత్ర కూడా 3-2ంటికి ఆ ప్రాంతంలో బయలుదేరినప్పుడు సుమారుగా 3 కిలోమీటర్లు వస్తుంది ఆ యాత్ర. ఈ 3 కిలోమీటర్లో కూడా 1 కిలోమీటర్ వరకు పెద్దలు చక్రవర్తి గారు చెప్పినట్లు ఇంకా అన్నీ అటు వికాస తరంగి నుంచి అయితేనేంటి, ఇంకా రకరకాల వేషధారాల వీటితోనైతే ఏంటి, ఈ అన్నీ చాలా సాంప్రదాయబద్ధంగా ఇది 1 కిలోమీటర్ మేర ముందు ఈ గ్రూప్ ఉంటుంది మేళతాళాలతో. ఇది ఈ శోభాయాత్ర 4 గంటల మనం మన గ్రౌండ్కి చేరుకోవడం జరుగుతుంది. గ్రౌండ్ నిండా కూడా సుమారు 5,000 కుర్చీలు, ప్రప్రథమంగా భద్రాచలంలో 5,000 కుర్చీలు వేసిన ప్రోగ్రాము. ఒక కళాభారతి 1000 కుర్చీలు పడుతుంటాయి. కుర్చీల పరంగా చూసుకుంటే 5,000 కుర్చీలు, 300 కార్పెట్లతో చుట్టూ కూడా మొత్తం ఆ రోజు భద్రాచలం అంతా కాషాయ రంగులో నిజంగా ఆధ్యాత్మికంగా కన్నుల పండగగా జరగబోయే ఈ కార్యక్రమాన్ని మీడియా మన ఇండియా లెవెల్లో దీన్ని తీసుకుపోవాలని ఇంత గొప్ప కార్యక్రమాన్ని స్వామివారు మనకి ఇవ్వడం మేమైతే అదృష్టంగా భావిస్తున్నాం. కానీ దీని వెనక చాలా కష్టం ఉంది. అయినా సరే ఇష్టంతో ఈ కార్యక్రమాన్ని మా టీం అంతా, మా అధ్యక్షులు గట్టు వెంకటాచారి గారు, మా పెద్దలు చక్రవర్తి గారు, అలాగే వికాస తరంగిణి అధ్యక్షులు కమలా రాజశేఖర్ గారు, మరో బాధ్యులు నాగేశ్వరరావు గారు అయితే, మా చారుగుల శ్రీనివాస్ గారు, రఘు పుంగవ్ గారు, మాకు తోడు మీరు ఉంటే దీన్ని మనం అనుకున్నంత స్థాయిలో మించి తీసుకెళ్తామని తెలియజేస్తూ మిగిలిన విషయాలన్నీ కూడా మా చక్రవర్తి గారు సంపూర్ణంగా మీకు తెలియజేశారు, తెలియజేస్తుంటారు. అవసరమైతే మనం ఇంకొక గ్యాప్లో ఇంకొక మీట్ అవ్వడానికి కూడా మనం దగ్గరలో ఒక 4-5 రోజుల ముందు ప్రోగ్రాం ఇంకెంతవరకు ముందుకెళ్ళిందో చూసుకొని మళ్ళీ ఒకసారి మనం కూర్చొని అల్పాహారం తీసుకుందామని తెలియజేస్తూ నాకు.
శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మరి ఈనాటి ఈ యొక్క ప్రెస్ మీట్కి వేదిక మీద ఉన్న పెద్దలకి, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ సోదరులందరికీ కూడా ముందుగా శుభోదయం. అట్లాగే మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి విషయం కూడా కూలంకషంగా మన చక్రవర్తి గారు, రాము గారు అందరూ కూడా చెప్పారు. మరి మీ అందరికీ తెలుసు, గోదావరి 2022లో మరి మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చేసే సేవలు ఎంతో బాగున్నాయి. అట్లాగే భద్రాచలంలో ఏ ఉత్సవాలకైనా ఏమైనా విపత్తులు వచ్చినా మరి ప్రజల ముందుకు తీసుకెళ్ళడంలో ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ప్రజల ముందుకు మీరు తీసుకువెళ్ళి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా మీ అందరినీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. మరి మీకు కరపత్రాలు ఇచ్చారు, ఆ కరపత్రాల వెనక మన రెండో పేజీలో అన్నీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మరి శోభాయాత్ర కానీ స్వామివారి ఉపన్యాసాన్ని కానీ మంచిగా కవర్ చేసి ప్రజల్లోకి వెళ్ళేటట్టుగా చేయాల్సిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ నాకు ఈ అవకాశం కలిగజేసిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you and జై శ్రీరామ్, జై వాసవి.
భూయో భూయో నమామ్యహం. ఇక్కడ వేంచేసి ఉండేటటువంటి మా జీయర్ మఠం అధ్యక్షులు గారు, వికాస తరంగిణి అధ్యక్షులు గారు, భగవద్రామానుజ సేవా సమితి అధ్యక్షులు గారు, మిగతా వేదికని అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను ముందే. ఎందుకంటే మీ అందరి మీద పూర్తి నమ్మకంతో మా వికాస తరంగిణి వారు కానీ, మా భగవద్రామ సేవా సమితి వారు కానీ అంతా కూడా మిమ్మల్ని ఆహ్వానించారు.
భగవంతుడికి భక్తుడికి అనుసంధానకర్తగా లక్ష్మీదేవి ఉంటారట. అది మనకి వైష్ణవ సంప్రదాయం తెలియపరుస్తుంది. అలాగా ఈ కార్యక్రమంలో అటు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి, ఇటు భక్తులందరికీ కూడా అనుసంధానకర్తలుగా నా మీడియా మిత్రులు మీరంతా ఉండడం నిజంగా ఈ భాగ్యాన్ని పొందిన మీకందరికీ కూడా ఎంతో అదృష్టం. మహాభారతం సుమారుగా కొన్ని లక్షల శ్లోకాలు ఉన్నాయి. అటువంటి లక్షల శ్లోకాలు కలిగినటువంటి మహాభారతాన్ని పఠించడం అనేది చాలా కష్టం. కానీ అటువంటి మహాభారతంలో సారతమమైనటువంటి భాగము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. కేవలం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే మహాభారతం మొత్తం పఠించినటువంటి ఫలం మనకి లభిస్తుంది అని మనకి పెద్దలు తెలియజేస్తారు. కాబట్టి అటువంటి విశ్వరహస్యాలన్నింటినీ కూడా వెల్లడించేటటువంటి దివ్య నామములు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర నామాలు. అటువంటి నామాలన్నింటినీ కూడా కేవలం మనం ఒకచోట కూర్చొని పఠిస్తే దానికి ఒక ఫలితం మనకి దక్కుతుంది. కానీ రామనామం ఒక్క మారు పఠిస్తే మనకి 1000 నామాలు పఠించినటువంటి గొప్ప ఫలం మనకి లభిస్తుంది అని పరమశివుడు ఎలాగైతే చెప్పాడో, అలాగ భద్రాచల దివ్యక్షేత్రంలో ఎప్పుడూ రామనామం మ్రోగేటటువంటి దివ్యక్షేత్రంలో భక్తులందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఏమిటంటే వేదమార్గ ప్రతిష్టాపనాచార్యులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు, జగదాచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఫిబ్రవరి 8వ తారీఖు భద్రాచల దివ్యక్షేత్రంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో సాయంకాలం 4 గంటల నుండి మనకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణని కొన్ని వేల మంది కలిసి చేస్తే మన యొక్క దేశానికి ఎంతో శ్రేయస్సంధాయకమని మా జీయర్మఠం వారు, వికాస తరంగిణి వారు, అలానే మా భగవద్రామానుజ సేవా సమితి వారంతా కలిసి చిన్నజీయర్ స్వామి వారి యొక్క శిష్య బృందం అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ భద్రాచల వాస్తవులందరం కలిసి చేసుకునేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మనకి వారు సంకల్పించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులారా మీరంతా తరలి రండి, ఈ కార్యక్రమంలో అన్వయించండి, చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించండి, సేవించండి, చిన్నజీయర్ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఒకే ఫలంతో, ఒకే కార్యక్రమంతో మనం రెండు ఫలాన్ని పొందుతున్నాం. ఏమిటా ఫలములు అంటే, ఒకటి చిన్నజీయర్ స్వామి వారితో కలిసి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఒకటైతే, భద్రాచలం వచ్చిన వారికల్లా శ్రీరామచంద్రమూర్తి యొక్క దర్శనం కూడా లభిస్తుంది. కాబట్టి ఒకే కార్యక్రమంతో రెండు ఫలాన్ని మనకి లభించేటటువంటి గొప్ప అరుదైన అపూర్వమైనటువంటి అవకాశం ఈ భీష్మేకాదశి సందర్భంగా చేసుకునేటటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ. కాబట్టి అందరూ రండి, ఈ కార్యక్రమంలో పాల్గొనండి, తరించండి. జై శ్రీమన్నారాయణ.
నుంచి పెద్దలందరికీ నా నమస్కారం. మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. అలాగే అందరూ పెద్దలందరూ ఈ కార్యక్రమం గురించి అందరూ అన్ని విషయాలు చెప్పారు. అలాగే మన అయ్యగారు చెప్పినట్టుగా దీంట్లో వికాస్ తరంగిణి రామాయణ సేవా సమితే కాదు, మీరు కూడా భాగస్వాములే. మన భద్రాచలంలో మనకి జరిగే కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే మా వికాస్ తరంగిణి సేవకులందరం కూడా సైనికులమై ఈ కార్యక్రమం జయప్రదం చేసి మనందరం కూడా ఈ కార్యక్రమం భద్రాచలానికి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఒక మంచి కార్యక్రమం చేసే అనే ఒక మంచి సద్వినియోగం ఈ స్వామివారు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుని మనం అందరం ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలు దండప్రణామాలు సమర్పించుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ వల్లనే ఈ కార్యక్రమం దిగ్విజయమవుతుందని భావిస్తున్నాము. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా మనం అందరం కలిసి చేసుకునే విధంగా మీరు చేయాలని కోరుకుంటున్నాను. మీకు చక్రవర్తి గారు చెప్పినట్టు అన్ని విషయాలన్నీ కూడా చక్రవర్తి గారు, రాము గారు, శ్రీనివాస్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది, రఘుపుంగవ. కాబట్టి మీకు అన్ని విషయాలు తెలుసు. మళ్ళీ ఆ విషయాలలో మేము జోలిపోకుండా మీకేమన్నా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా, ఏమైనా క్లారిఫై ఏమైనా కావాలన్నా ఒక్క నిమిషం మాట్లాడితే దానికి సమాధానం మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మీ వంతుగా మీ కార్యక్రమం అనుకొని దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తూ ముగిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణుడే రాముడిగా అవతరించి మన భద్రాచలానికి ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి భద్రాచలంలో ఈరోజు ఈ విష్ణు సహస్రనామ పారాయణాన్ని మన స్వామివారు స్వయంగా వారే నిర్వహించి వారి చేతుల మీదుగానే జరగడం నిజంగా మన భద్రాచల వాస్తవ్యులు చేసుకున్నటువంటి ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. ఇటువంటి కార్యక్రమాన్ని అందరం కలిసి సామూహికంగా మన కార్యక్రమం అనుకొని దీన్ని విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత మన భద్రాచలంలో ఉన్నటువంటి పౌరులు, అట్లాగే మన మీడియా, ఈ వికాస తరంగిణి కానివ్వండి, రామానుజ సేవా సమితి కానివ్వండి, అట్లనే జీయర్ మఠం బాధ్యులు, అంతేకాకుండా ఇతర ఆధ్యాత్మిక సంస్థలు అందరూ కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ముఖ్యంగా మన మీడియా ప్రముఖ పాత్ర పోషిస్తుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.